Preview, preview.
TG one news కి స్వాగతం. గజ్వేల్ జగదేవ్పూర్ మండలంలోని అలీ రాజపేట గ్రామంలో రైతులు చారి మరియు సత్తిరెడ్డి సాగు చేసిన పత్తి చేనును పరిశీలించిన గజ్వేల్ నియోజకవర్గ B R S party incharge Vanteru Pratap Reddy. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ అలీరాజాపేట గ్రామంలో ఇద్దరు రైతులు కలిసి దాదాపు పదిహేను ఎకరాలు, ప్రతి ఎకరానికి పదిహేను వేలు కౌలుకు తీసుకున్న పెట్టుబడులతో కలిపి ఎనిమిది లక్షల వరకు రైతులు ఖర్చు చేసే రైతులకు సకాలంలో యూరియా అందకపోవడం, దానికి తోడుగా అకాల వర్షాలతో పత్తి పంటలు ఎదగకపోవడం వలన ఒక చెట్టుకు కేవలం ఐదు కాయలు మాత్రమే ఉండటంతో పత్తి రైతులు ఎకరానికి యాభై వేల వరకు నష్టపోతున్నామని వంటేరు ప్రతాప్ రెడ్డి గారి ముందు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి పంట నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వంటేరు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. గజ్వేల్ నియోజకవర్గంలోని రైతాంగం కొన్ని వేల ఎకరాలలో పత్తి పంటలను వేసుకుంటారు. గజ్వేల్ నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఐదు వరకు పత్తి మిల్లులు ఉన్నప్పటికీ ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించకపోవడం దారుణమన్నారు. దళారులు కేవలం క్వింటాలకు ఐదు వేలు మాత్రమే కొనుగోలు చేస్తూ రైతులను నట్టేట ముంచుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. వెంటనే పత్తి సీసీఐ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ప్రతి క్వింటాలకు పదివేల రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని రైతుల పక్షాన వంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గజ్వేల్ నియోజకవర్గంలో
కేవలం ఐదు వేల తొమ్మిది వందలకు మాత్రమే కొనడం దళారులకు ప్రభుత్వం వత్తాసు పలకడం చాలా దారుణమన్నారు.
కొన్ని వేల ఎకరాలలో రైతులు కాటన్ వేస్తారు.
గత కేసీఆర్ ప్రభుత్వం హయాంలో పత్తి సీజన్ కంటే ముందే సీసీఐ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి దళారులు చేసే మోసాల నుండి కాపాడుతూ రైతులకు మద్దతు ధర కల్పిస్తూ పత్తిని కొనుగోలు చేశామని గుర్తు చేశారు.
ఇక్కడ కాటన్ వేయడం వల్ల దాదాపు కాటన్ మిల్స్ ఒక ఇరవై ఐదు వరకు కాటన్ మిల్స్ ఉంటాయి. ఈ ప్రాంతం అంతా కూడా కాటన్ మీద డిపెండ్ అయ్యి రైతులు కల్టివేషన్ చేస్తూ ఉంటారు.
ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని తెలిపారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
ఈసారి ప్రభుత్వం యొక్క వైఫల్యాల వల్ల యూరియా సకాలంలో ఇవ్వకపోవడం వల్ల, వర్షాలు భారీగా రావడం వల్ల
రైతులకు రెండు దఫాలుగా రైతు బంధును ఎగ్గొట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిది అన్నారు. రైతులకు గతంలోని కేసీఆర్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం పంటలకు పది గంటలు కూడా ఇవ్వకుండా రైతులకు ఇబ్బందులకు గురి చేస్తుందని తెలిపారు.
కాటన్ ఒక మొక్కకి డెబ్బై నుంచి ఎనభై కాయలు వస్తాయి. మరి అలాంటి సందర్భంలో ఇలా ఏ మొక్కను తీసుకున్నా నాలుగు ఐదు కంటే ఎక్కువ లేవు, నాలుగు ఐదు కంటే ఎక్కువ లేవు.
కరెంట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పోతుందో రైతులకు తెలియకుండా రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని తెలిపారు.
అంటే ప్రతి రైతు కూడా కనీసం ఎకరానికి కింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు.
అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీల అమలులో పూర్తిగా విఫలమైందన్నారు.
ప్రభుత్వం హంగామా చేసి రైతుల కోసం మాట్లాడుతున్నామని చెప్తారు.
నేడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదని తెలిపారు.
మరి ఈ పరిస్థితి చూస్తే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కుటుంబాలు కుటుంబాలే రోడ్ల మీద నిలబడి యూరియా సంచుల కోసం నెలల తరబడి తిరిగితే కూడా యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల పెద్ద ఎత్తున నష్టపోయింది.
బీసీ రిజర్వేషన్ల పేరిట బీసీలను మోసం చేసి పసలేని జీవోను తీసుకువచ్చి ఎన్నికల ప్రకటన చేసి ఆశావాహులతో విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టించి తెలంగాణ ప్రజలను మోసం చేసిన ఘనుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలిపారు.
దానికి తోడు వర్షాలు కూడా భారీగా పడ్డాయి.
రేవంత్ రెడ్డి అసమర్థతను, తన వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి పూటకో మాటకో రోజుకో డ్రామాతో రాజకీయం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజల జీవితాలతో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చెలగాటమాడుతున్నారని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని సంక్షేమాన్ని గాలికొదిలేశారని మండిపడ్డారు.
పడ్డప్పుడు యూరియా ఉంటే చేలు తట్టుకొని నిలబడి మరి పంట దిగుబడి వస్తే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మరి ప్రభుత్వం ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం,
రేవంత్ రెడ్డి ఇరవై రెండు నెలల అసమర్థత పాలనలో దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేసి ఏ
మినిమం ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం ఇరవై ఐదు వేల
రూపాయలు ఇవ్వాలి.
సంక్షేమ కార్యక్రమానికి ఖర్చు పెట్టారు, ఏ పథకం అమలు చేశారు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కనీసం పెట్టుబడి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి అవుతుంది. ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెడితే ఐదు వేల రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కాటన్ మార్కెట్లో వచ్చేసింది.
తెలంగాణ సమాజం గత కేసీఆర్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమం నేడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాలను బేరీజు వేసుకుని స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్, బీజేపీ పార్టీలను బొందపెట్టాలని పిలుపునిచ్చారు.
దళారీలు రైతుల దగ్గర ఐదు వేల తొమ్మిది వందల రూపాయలకి కొంటా ఉన్నారు. మరి సీసీఐ కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఒక్క రూపాయి ఎనిమిది వేల ఒక వంద రూపాయలకి సీసీఐ కొనుగోలు కేంద్రంలో పెట్టిండు.
ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసి పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించి రైతులు పండించిన పంటలకు మద్దతు ధరలను కల్పిస్తూ రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
అయినా కూడా ఎక్కడ కూడా సీసీఐ కొనుగోలు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలే. మేము గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు సీజన్ కంటే ముందే మనం మార్కెటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం. మరి వాళ్ళ గజ్వేల్ నియోజకవర్గంలో కాటన్ మార్కెట్కి పెద్ద ఎత్తున మార్కెట్ యార్డులు కూడా గతం ప్రభుత్వంలో కట్టించాం. అయినా కూడా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయట్లేదు. మరి ప్రభుత్వానికి మేము వెంటనే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి. ఒక ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వండి, ఇచ్చి రైతులను ఆదుకోవాలి. ఇకపోతే ప్రభుత్వం ఇవాళ రైతులకు ఆలోచి రైతు కోసం మాట్లాడాలంటే చాలామంది రైతులకి రుణమాఫీ కాలే. రుణమాఫీ కానటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కరెంటు పన్నెండు గంటల కంటే త్రీ ఫేస్ రావట్లేదు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు మూడు గంటలు సరి కరెంటు సరిపోతుందని. కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చారు. ఇవాళ పన్నెండు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు తీస్తే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి కరెంట్ వస్తుంది. అంటే పన్నెండు గంటల కంటే కరెంట్ ఇవ్వట్లేదు. ఆ పన్నెండు గంటల్లో కూడా దబదబాలుగా half an hour one hour cut చేస్తూ ఉన్నారు. అంటే మినిమం పది గంటల కంటే కరెంటు త్రీ ఫేస్ ఎక్కువ రావట్లేదు. కాబట్టి కరెంటు కూడా ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలి. సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. నష్టపరిహారం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. రైతు రుణమాఫీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద మంచి స్పందన రావాలి. రాకుంటే మరి పెద్ద ఎత్తున రైతాంగం రేపు మీకు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క వైఫల్యాల వల్ల, ఆయన యొక్క ఆలోచనల వల్ల దాదాపు పది రోజులు రోడ్ల మీద చాలామంది రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల చాలామంది డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఆశావాహులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పది రోజులు పండుగ అంటే బతుకమ్మ పండుగ, దసరా పండుగ వదిలిపెట్టుకొని ఎలక్షన్ల కోసం మాట్లాడుకున్నారు. రేవంత్ రెడ్డికి ముందే తెలుసు. ముందే తెలిసినా కూడా ఇటు బీసీలను మభ్యపెట్టడానికి, రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఆయన యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ తీసుకొచ్చి ఏదో రకంగా ముందుకేసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండు ఇరవై రెండు మాసాల కాలంలో దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి ఇప్పటి వరకు రైతులకు కనీసం రైతు బంధు సక్రమంగా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ చేయలేదు, కరెంట్ లేదు, పంటలన్నీ కూడా ఎక్కడ పంటలు కూడా సరిగ్గా లేవు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. లోకల్ బాడీ ఎలక్షన్ కానీ ఎక్కడున్నా కానీ.